తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ముఖ్యమైన అప్డేట్స్ కాలంలో ప్రభుత్వం ఐదు వేల పదహారు రూపాయలు ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తామని చెప్పింది కదా. సంబంధించి తెలంగాణలో మంత్రి సీతక్క అయితే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. వాస్తవానికి ఏ నెల నుంచి అందించబోతున్నారు, ఏంటి, ఏ తేదీ నుంచి ఇవ్వనున్నారు, తెలంగాణలో కొన్ని కీలక మార్పులు ఆసరా పెన్షన్లకు సంబంధించి అప్డేట్స్ అయితే అందాయన్నమాట. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు సంబంధించి ఇందిరమ్మ ఇళ్లలో ప్రత్యేకంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే ఒక కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. వీరు కూడా అర్హులు అని చెప్పేసి ఐదు లక్షల వరకు ఇంటి నిర్మాణానికి ప్రభుత్వం సాయం అయితే అందిస్తుంది కదా, వీరిని కూడా తాజాగా లెక్కలోకి తీసుకోవడం జరిగిందనమాట. జర్నలిస్టులకు వారికి కూడా తగిన ప్రాధాన్యత కేటాయిస్తామని అయితే చెప్పడం జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ఏదైతే ఏప్రిల్ ఇరవై రెండు తారీఖు నుంచే పూర్తి స్థాయిలో రెండో విడత సంబంధించి రీవెరిఫికేషన్ అనేది మే మొదటి వారం లోపు కంప్లీట్ చేయాలన్నారు. ఇప్పటికే పూర్తయింది. కొన్ని జిల్లాల్లో గ్రామాల్లో అయితే ఆ గ్రామ పంచాయతీలో ఎవరికి వచ్చింది ఏందనేది కూడా ప్రభుత్వమే ఆల్రెడీ నోటీస్ బోర్డులు అయితే అంటిస్తుంది అనమాట. సో మొత్తం మీద అది ఒక అప్డేట్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక మరోటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. నాది ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి పెన్షన్లకు ఎదురు చూస్తున్న వారికి ఏదైతే అప్లికేషన్ తీసుకుంటున్నారా అని చెప్పేసి చాలా మంది అయితే అడుగుతున్నారు. ఇటు మీ సేవలో కావచ్చు, ఈఎస్ అంటే ఈ సేవలో కావచ్చు, అదేవిధంగా సిఎస్సి సెంటర్లో కావచ్చు, నెట్ సెంటర్లో కావచ్చు తీసుకుంటున్నారు అని చెప్పేసి అడుగుతున్నారు. అయితే ప్రస్తుతానికి ప్రజాపాలన దరఖాస్తులు ఐదు లక్షల ఇరవై వేల అప్లికేషన్లు అయితే రావడం జరిగింది. వాటిని వడపోసిన తర్వాతనే కొత్తవి తీసుకోవడానికి అవకాశం అయితే ఉంది. పాత వాటిలో మాత్రం చాలామంది ఎదురు చూస్తున్నట్లుగా అనర్హులు అనేది ఉన్నారన్నమాట. అందులో వచ్చేసి డబుల్ పెన్షన్ తీసుకుంటున్నారు, అంటే ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తూ ఇటు అక్కడ వచ్చేటువంటి పెన్షన్ ఇటు ఇక్కడ కూడా పెన్షన్ తీసుకోవడం, దాంతోపాటు అనర్హులకు అంటే నాలుగు చక్రాల వాహనాలలో కార్లలో వచ్చి సైతం పెన్షన్ తీసుకుంటున్నారట. ఎక్కువగా ల్యాండ్లు ఉన్నవారు సైతం తీసుకుంటున్నారని చెప్పేసి ఫేక్ సర్టిఫికెట్లు పెట్టారని, ఇలాంటి వారిని ప్రభుత్వం ప్రతి నెల కూడా కొంత కొంత డిలేట్ అయిన వారిని పెన్షన్ నుంచి మినహాయింపు అయితే ఇస్తున్నారన్నమాట, కట్ చేస్తుంది. తెలంగాణలో ఇప్పటికే పెన్షన్లకు సంబంధించి కొత్త పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే పెంపు అనేది త్వరలోనే ఉండబోతుందని తెలుస్తుంది. ఎందుకంటే ఆర్బీఐ దగ్గర నుంచి మరొక మూడు వేల కోట్ల రూపాయలు అనేది అప్పు రూపంలో ప్రభుత్వం అయితే తీసుకుందనమాట. సంక్షేమ పథకాలకు ఖర్చు చేస్తుందన్నమాట. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో పథకం ఆఫ్ చేసినా కూడా ఆసరా పెన్షన్ అనేది ఆఫ్ చేయకూడదు కాబట్టి సామాజిక భద్రతా పెన్షన్ ఇది. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఏప్రిల్లో పై తారీఖు నుంచి మే పదిహేను వరకు అయితే పెన్షన్లు అందిస్తామని చెప్పారు. చాలా మంది మార్చి నెల పెన్షన్ అనేది కంప్లీట్ కావడం జరిగింది అనమాట. కొంతమంది తీసుకోలేదు, వారు తప్పనిసరి తీసుకునే ప్రయత్నం చేయండి. ఇక ఇప్పుడు మనకు మే నెలకు సంబంధించినటువంటి పెన్షన్ల విషయంలో చాలా మంది ఎదురు చూస్తున్నారు అనమాట. పెన్షన్ డబ్బులు ఆల్రెడీ ఇచ్చినాయి, ఖర్చు అయినాయి, ఇప్పుడు కొత్త వాటి కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పటి నుంచి ఎప్పుడు వరకు జమ అవుతుంది, ఎంత మొత్తంలో ఇవ్వబోతున్నారు ఏంటని చెప్పేసి నాలుగు వేల పదహారు రూపాయలు బ్యాంక్ అకౌంట్ లో అదేవిధంగా పోస్ట్ ఆఫీస్ లో అయితే జమ చేయబోతున్నట్లయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. తాజాగా రేషన్ కార్డులకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అవి ఏంటంటే కొంతమంది ఎదురు చూస్తున్నట్లుగానే ఇలా కొంతమందికి కొత్త రేషన్ కార్డులో పేర్లు వచ్చాయి. ఈ రోజు ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి దరఖాస్తు చేసుకున్న వారికి ఈ నెలలో కూడా కొంతమందికి వచ్చాయి. బియ్యం కూడా యాడ్ అయ్యాయన్నమాట. వారి పేర్ల మీద కూడా అందిస్తున్నారు అనమాట రాష్ట్ర వ్యాప్తంగా.